హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. One of the best video. 10 లక్షల రూపాయలలో మీరు ఒక మంచి కారు చూస్తున్నారు, అది కూడా సేఫ్టీ ప్రయారిటీగా చూస్తున్నారు అన్నట్లయితే, ముఖ్యంగా చెప్పాలంటే రీసెంట్ గా మన ఇండియన్ గవర్నమెంట్ కూడా జిఎస్టీ తగ్గింపు తీసుకొచ్చింది కదా. దీంట్లో అప్రాక్సిమేట్లీ ఒక్కొక్క కార్ మీద సుమారుగా మీకు 25,000 రూపాయల నుంచి 40,000 రూపాయల దాకా తగ్గేటువంటి అవకాశం అయితే ఉంది. అండ్ ఇప్పుడు నేను చెప్తున్నటువంటి టాప్ 5 కార్స్ అన్నిటిల్లో కూడా సేఫ్టీ ప్రయారిటీగా, ఇన్ఫాక్ట్ చెప్పాలంటే కొన్ని కొన్ని కార్లు మిడ్ సైడ్ ఎస్యూవీస్ ని కూడా కాంపిటేటివ్ గా సేఫ్టీలో సెలెక్ట్ అవడం అయితే జరిగింది. సో అదేంటి అనేది ఈ రోజు డీటెయిల్డ్ గా మనం తెలుసుకుందాం. Hi, this is Vasu again. Welcome to my channel Vasu Auto Focus. So first of all వీడియోని అయితే లైక్ చేయండి. ఒకవేళ 5K likes complete అయిపోయిందంటే టాప్ కార్స్ అండర్ 15 lakhs కూడా మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Indian brand Tata Punch. So నిజంగా టాటా ప్రొడక్ట్స్ లో ఫస్ట్ కార్ ఇది. ఇంకా చెప్పాలంటే మహేంద్ర XUV 300, ఇదే టాటాకు సంబంధించినటువంటి నెక్సాన్, అలాగే ఆల్ట్రోజ్ ని బీట్ చేసింది ఇది సేఫ్టీ పరంగా. నిజంగా చెప్పాలంటే సేఫ్టీలో ఇది ఛాంపియన్. అవుట్ ఆఫ్ 17 కి దీనికి 16.4 ఏమో స్కోర్ చేయడం జరిగింది. ఇంతవరకు మన ఇండియన్ కారు ఇంత స్కోర్ చేయడం అనేది this is the very first time. And దీంతో పాటుగా దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ మనకు కావాల్సినటువంటి ఫీచర్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది మీకు 1.2 లీటర్ ఇంజన్ లో అవైలబుల్ ఉంటుంది. బోత్ మాన్యువల్ ఉంటుంది, ఆటోమేటిక్ ఉంటుంది. అండ్ ఇదే కాదు, దీంట్లో మీకు పెట్రోల్ తో పాటు సిఎన్జి వేరియంట్ కూడా అవైలబుల్ ఉండడం అయితే జరుగుతుంది. అండ్ ఇది మీకు బేసిక్ ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేటప్పటికి సుమారుగా 6 లక్షల నుంచి స్టార్ట్ చేసుకొని హై ఎండ్ వచ్చేటప్పటికి 8,20,000, 8,30,000 రూపాయల దాకా మనకు వెళ్ళడం జరుగుతుంది. ఆఫ్టర్ జిఎస్టీ డిస్కౌంట్ ఇంకా మీకు తక్కువగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వీటికి సంబంధించినటువంటి ప్రైస్ అఫీషియల్ గా ఇంకా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఈ దసరా లేదా దివాళీ వచ్చేటప్పటికల్లా మీకు ఈ కొత్త ప్రైస్ ట్యాగ్ కూడా అవైలబుల్ ఉండబోతుంది. అండ్ ఇందులో మీకు టచ్ స్క్రీన్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉంటుంది. యాపిల్ కార్ ప్లే, ఆండ్రాయిడ్ ఆటోతో పాటు ఇది కూడా వైర్లెస్ మనకు ప్రొవైడ్ చేయడంతో పాటు type C USB charging ports. వాళ్ళ చిన్న ఫ్యామిలీ ఆరామ్సే నలుగురు, అలాగే కొంచెం అటు ఇటుగా ఐదుగురు కూడా కంఫర్టబుల్ గా మీరైతే ట్రావెల్ చేయొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే గ్లోబల్ ఎన్క్యాప్ లో 5 స్టార్ రేటింగ్ తో వచ్చినటువంటి కార్ ఇది. హై గ్రౌండ్ క్లియరెన్స్ ఉన్నటువంటి వెహికల్స్. అండ్ ఇది కూడా మీకు అండర్ 4 మీటర్ లెంత్ లో వస్తుంది కాబట్టి దీనిపైన జిఎస్టీ పరంగా మీకు హ్యూజ్ డిస్కౌంట్స్ దొరికేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ మీ బడ్జెట్ కనుక సుమారుగా 6 నుంచి 8 లక్షల రూపాయల బడ్జెట్ అయినట్లయితే definitely you can have a look on that. ఇక మరొక కార్ కూడా మనకి టాటా నుంచే, టాటా నెక్సాన్. ఇది కూడా మీకు వచ్చేటప్పటికే అరౌండ్ 8 to 15 lakhs దాకా మీకు మాక్సిమం సెల్లింగ్ ప్రైస్ వెళ్ళడం జరుగుతుంది. అండ్ దీంట్లో కూడా మీకు వచ్చేటప్పటికి 1.2 లీటర్ టర్బో ఇంజిన్, అలాగే 1.5 లీటర్ కి సంబంధించినటువంటి డీజిల్ ఇంజిన్ కూడా మీకు అవైలబుల్ ఉండడం జరుగుతుంది. Touch screen information system, wire and wireless Apple CarPlay, Android ఆటోతో పాటు Aira connection and 60+ new features తోటి మనకి ఇది రావడం అయితే జరుగుతుంది. అండ్ ఇది almost 7 years of 5 star safety credibility తోటి మనకి ఇది రావడం జరుగుతుంది. క్యాబిన్ కూడా మీకు స్పేషియస్ గా ఉంటుంది. కమాండింగ్ రోడ్ ప్రెసెన్స్ తో పాటు సేఫ్టీ పరంగా కూడా అవుట్ ఆఫ్ 17 పాయింట్స్ ఇది 16 పాయింట్స్ దాకా మనం స్కోర్ చేయడం జరిగింది. 6 ఎయిర్ బ్యాగ్ స్టాండర్డ్ రావడంతో పాటు ESB, hill control, అలాగే 360 డిగ్రీస్ కెమెరాతో సహా మనకి ఇది రావడం జరుగుతుంది. సో బేసిక్ గా దీంట్లో మనకి ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేటప్పటికి 8 లక్షల నుంచి స్టార్ట్ చేసుకుని 15 లక్షల రూపాయల దాకా వెళ్ళడం జరుగుతుంది. సో ఆఫ్టర్ GST లో మీకు అరౌండ్ 35,000 నుంచి 50,000 రూపాయల దాకా డిస్కౌంట్ కూడా దొరికేటువంటి అవకాశం ఉంది. సో ఒకవేళ మీ బడ్జెట్ కనుక అండర్ 10 lakhs లోనే కొంచెం బెటర్ గా చూడాలనుకుంటున్నారు కంపేర్ టు టాటా పంచ్ కంటే కనుక, you can have a look on this Nexon. ఇక థర్డ్ వన్, ఇది మాత్రం నిజంగా నా ఫేవరెట్ కార్, ఇది టాటా అల్ట్రోజ్. సో 2025 రీసెంట్ గా లాంచ్ చేసినటువంటి ఫేస్ లిఫ్ట్ మోడల్ అయితే మాత్రం సింప్లీ క్రేజీ. అసలు దీంట్లో ఆల్మోస్ట్ అన్ని ఫీచర్స్ ఇచ్చేసారు. లైక్ ఇల్యూమినేటెడ్ స్టీరింగ్ ఇచ్చారు, 360 డిగ్రీస్ కెమెరా ఇచ్చారు, అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ తో పాటు ముఖ్యంగా చెప్పాలంటే ఫ్లష్ డోర్స్ ని మనకు ప్రొవైడ్ చేస్తారు ప్రీమియం సెగ్మెంట్ కార్ లాగా. అండ్ బ్యాక్ సైడ్ కూడా కనెక్టివిటీ టైల్ ల్యాంప్ తో పాటుగా ఇప్పటిదాకా మనకు ఉన్నటువంటి హ్యాచ్ బ్యాక్ మోడల్స్ అన్నిటిలో కూడా one and only car still ఈ రోజు కూడా మీకు డీజిల్ లో అవైలబుల్ ఉంది. ఒకవేళ మీరు రోజు లాంగ్ డిస్టెన్స్ ఎక్కువ తిరుగుతూ ఉంటారు అన్నట్లయితే కనుక this is the perfect car for the city condition అనే నా అభిప్రాయం. అండ్ దీంట్లో మీకు 1.2 లీటర్ టర్బో ఇంజిన్ తో పాటు 1.5 లీటర్ డీజిల్ ఇంజిన్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. ఇది బోత్ మీకు ఆటోమేటిక్ అలాగే మాన్యువల్ తో పాటుగా మీకు సిఎన్జి లో కూడా అవైలబుల్ ఉంటుంది. బట్ సిఎన్జి లో ఆటోమేటిక్ అయితే తీసుకొని రాలేదు. సిఎన్జి లో ఆటోమేటిక్ కూడా తీసుకొచ్చుంటే ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. అండ్ దీని ప్రైస్ సెగ్మెంట్ కూడా సుమారుగా 8 lakhs నుంచి మీకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ స్టార్ట్ అయిపోయి ఓపెనింగ్ అప్ టు 13 lakhs దాకా మీకు వెళ్ళడం జరుగుతుంది. చాలా రకాల ఫీచర్స్ అయితే మనకి ఇందులో ప్రొవైడ్ చేశారు. Apple CarPlay, Android Auto, blind view monitoring, everything is there. Almost all ఒక ప్రీమియం సెగ్మెంట్ లో ఉన్నటువంటి ఫీచర్స్ అన్ని తీసుకొచ్చి వీళ్ళు ఒక హ్యాచ్ బ్యాక్ లో వేశారు, which is crazy. ఇది కూడా మనకి 5 స్టార్ రేటింగ్ తో రావడం జరుగుతుంది. అండ్ దీని సేఫ్టీ కూడా అవుట్ ఆఫ్ 17 కి 16.1 గా మనకు రావడం జరుగుతుంది. ఆ బడ్జెట్ సెగ్మెంట్ అయితే కనుక definitely you can consider this. ఇక మరొక కార్ వచ్చేటప్పటికే మహేంద్ర నుంచి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ టాప్ 4 కార్స్ అన్ని కూడా మన ఇండియన్ బ్రాండ్సే. మహేంద్ర చూడండి, టాటా చూడండి, వీళ్ళిద్దరూ కూడా కాంపిటేటివ్ గా సేఫ్టీ పరంగా, డిజైన్ పరంగా, ఫీచర్స్ పరంగా జర్మన్ కార్స్ తో గట్టి కాంపిటీషన్ ఇస్తున్నారని చెప్పొచ్చు. ఎస్, ఒకవేళ మీరు ఈ కార్ ని గెస్ చేస్తే కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. This is nothing but Mahindra 3XO. ముఖ్యంగా చెప్పాలన్నట్లయితే చిల్డ్రన్ సేఫ్టీని మెయిన్ ప్రయారిటీగా బేస్ చేసుకొని ఈ కార్ ని డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇంతేకాదు, దీంట్లో మనకి గ్లోబల్ ఎన్క్యాప్ లో కూడా అరౌండ్ 16.5 పాయింట్స్ రావడం జరుగుతుంది. 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. రేర్ అలాగే ఫ్రంట్ రెండింటిలో కూడా మీకు డిస్క్ బ్రేక్స్ ప్రొవైడ్ చేయడంతో పాటు electronic stability control, 360 degrees camera కూడా మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన ఫేస్ లిఫ్ట్ లో మనకు ప్రొవైడ్ చేశారు. First Mahindra car global NCAP లో సేఫ్టీ చాయిస్ అవార్డ్ ని తీసుకున్న కార్ కూడా ఇదే. అండ్ బెస్ట్ ఇన్ క్లాస్ ఇందులో మనకు 1.2 లీటర్ టర్బో ఇంజిన్ తో పాటు 1.5 లీటర్ డీజిల్ ఇంజిన్ ఆప్షన్ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. సో కంపేర్డ్ టు మీకు టాటా కన్నా కొంచెం ప్రీమియం లుక్ కావాలి, అలాగే క్యాబిన్ ఫీలింగ్ కొంచెం బెటర్ గా కావాలి అన్నట్లయితే కనుక you can choose this. ఇది కూడా మీకు వచ్చేటప్పటికే సుమారుగా 8 lakhs నుంచి స్టార్ట్ చేసుకుని అప్ టు 17 lakhs దాకా మీకు వెళ్ళడం జరుగుతుంది. సో రీసెంట్ GST ప్రకారం కొంచెం ప్రైస్ తగ్గుతుంది, సుమారుగా 60,000 రూపాయల దాకా తగ్గే అవకాశం ఉంది. So simply have a look on this. ఇక మరొక కార్ వచ్చేటప్పటికే మనకి మారుతి దగ్గర నుంచి, సో 2024 Dzire, Swift Dzire. So ఈ కార్ ఫస్ట్ ఇనిషియల్ గా లాంచ్ చేసినప్పుడు ఈసారి స్ట్రిక్ట్ గా మేమైతే క్యాబ్స్ కి ఇవ్వమన్నారు, కానీ మరి ఏమైందో ఏమో కానీ ఈసారి క్యాబ్స్ కి ఇస్తారు. డిజైన్ అయితే చాలా బాగుంది. బట్ ఈ కార్ ని కొనాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గుర్తొచ్చేది ఆ కార్ వేసుకుని వెళ్తున్నాం అంటే వీడేదో క్యాబ్ లో వస్తున్నాడు అంటే మనం ఒక పర్సనల్ కార్ అనేటువంటి ఫీల్ అయితే రాదు, అది క్యాబ్ లో ఉన్నాం అనేటువంటి ఫీలే మనకి ఎక్కువగా క్రియేట్ అవుతా ఉంటుంది. బట్ ఎనీవే ఆ బడ్జెట్ సెగ్మెంట్ లో వీళ్ళు ఇస్తున్నటువంటి ఫీచర్స్ కూడా చాలా బాగున్నాయి. దీని ప్రైసింగ్ వచ్చేటప్పటికే సుమారుగా 6 lakhs నుంచి 10 lakhs దాకా మీకు రావడం జరుగుతుంది. సుమారుగా 42,000 రూపీస్ దాకా మీకు GST benefits వచ్చేటువంటి అవకాశం ఉంది. 6 ఎయిర్ బ్యాగ్ స్టాండర్డ్ తో పాటు ABS, EBD తో పాటు మనకి రేర్ చైల్డ్ మౌంటెడ్ సీట్స్ ను కూడా మనకు ప్రొవైడ్ చేశారు. డిజైన్ చాలా బాగుంటుంది. ఇంప్రూవ్డ్ సస్పెన్షన్, హయ్యర్ వేరియంట్ లోకి వచ్చేటప్పటికి మీకు సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంటుంది. కాకపోతే వీళ్ళు కాస్ట్ కటింగ్ కోసం ప్రీవియస్లీ ఉన్నటువంటి 4 సిలిండర్ ఇంజిన్ టెక్నాలజీని ఇప్పుడు 3 సిలిండర్ కింద తీసుకొచ్చి మైలేజ్ ని మనకు పెంచడానికి అయితే చేశారు. ఆల్మోస్ట్ 25+ మనకు రావడం జరుగుతుంది. అండ్ మారుతి యొక్క సర్వీస్ గురించి నేను మీకు స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు, వీళ్ళ నెట్వర్క్ గురించి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ రోడ్ పక్కన ఎవరన్నా స్కూటర్ మెకానిక్ ఉన్నా కానీ ఓపెన్ చేసి దీన్ని అయితే దీని లోపల ఏం ప్రాబ్లం ఉంటుంది ఏందనేది అంత ఐడియా అయితే దీనికి ఉండడం జరుగుతుంది. సో ఒకవేళ బెటర్ సర్వీస్ కావాలి, అలాగే నాకు ఒక సిడాన్ మోడల్ కావాలి, ఇప్పటిదాకా మనకు ఉన్న అన్ని కూడా హ్యాచ్ బ్యాక్లే, ఇది వచ్చేటప్పటికి సిడాన్ మోడల్ ఉంటుంది. అండ్ దీంట్లో మీకు వచ్చేటప్పటికే ఈవెన్ CNG లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ మీకు మైలేజ్ ఎక్కువగా రావాలనుకుంటున్నారు అన్నట్లయితే సో ఆ బడ్జెట్ సెగ్మెంట్ లో this is the beast అనే నేను చెప్తాను. సో ఓవరాల్ గా చెప్పాలంటే ఈ పండగ సీజన్ లో రేపు దసరాకి ఎక్కువగా మనం కార్స్ బుక్ చేస్తూ ఉంటాం, కార్స్ డెలివరీ తీసుకుంటా ఉంటాం, అలాగే దివాళీకి కూడా డెలివరీ తీసుకుంటూ ఉంటాం. కాబట్టి దీనికంటే బిఫోరే మనకి GST తగ్గింపు వచ్చింది కాబట్టి అది కూడా 1.5 లీటర్ ఇంజిన్ కన్నా తక్కువ ఉన్నటువంటి వెహికల్స్ కి మాత్రమే, అలాగే 4 మీటర్ లెంత్ కన్నా తక్కువ ఉన్నటువంటి వెహికల్స్ కి మాత్రమే GST తగ్గింపు అయితే జరిగింది. సో ప్రీవియస్ వచ్చేటప్పటికి సుమారుగా 28-29% దాకా ఉండేది, ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు 19%, ఆల్మోస్ట్ ఆల్ 8 to 10% discount లో మీరు కార్లు కొంటున్నట్లే. వీటన్నిటిలో ఒకవేళ పర్సనల్ గా నేను ఒక కార్ పర్చేస్ చేయాలి, నేను ఒక కార్ తీసుకోవాలి, నాకైతే టాటాకు సంబంధించినటువంటి ఆల్ట్రోజ్ నెంబర్ 1 పొజిషన్ లో, ఎందుకంటే రీసెంట్ గా దీనికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేసాం, ఒకసారి చూడకపోతే చూడండి. ఆ బడ్జెట్ సెగ్మెంట్ లో క్రేజీ ఫీచర్స్ ని మనకు ప్రొవైడ్ చేశారు. ఇక సెకండ్ ఆల్టర్నేటివ్ ఆప్షన్, ఇది కాదన్నా నాకు టాటా వద్దు అని అనుకుంటే గనక better to go with Mahindra 3XO, one of the beautiful car. కాకపోతే మైలేజ్ దృష్టిలో పెట్టుకోండి, సిటీలో వచ్చేటప్పటికే మీకు 10 లోపల రావడం జరుగుతుంది. ఒకవేళ హైవే మీదకి వెళ్ళారంటే అప్రాక్సిమేట్లీ మీకు 13 to 14 వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ మైలేజ్ ఎక్కువ రావాలంటే కనుక మీరు డీజిల్ ఆప్ట్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.